మానస టీవీకి స్వాగతం తాండూరు పట్టణంలోని మల్రెడ్డిపల్లి వార్డు నెంబర్ చెరువు కట్టపై పర్యావరణ పరిరక్షణలో భాగంగా మాకే నాంపే ఏక్ పెడ్ తల్లి పేరు మీద ఒక చెట్టు ఒక మొక్క అనే కార్యక్రమంలో భాగంగా పళ్ళ మొక్కలు నీడనిచ్చే మొక్కలు నాటారు కార్యక్రమంలో బీజేపీ తాండూరు పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించారు ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముద్రాజ్ జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ చిదిరి ప్రకాష్ ప్రహ్లాదరావు పట్టణ ప్రధాన కార్యదర్శి మిట్టి శ్రీనివాస్ ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు బండారి శ్రీకాంత్ పట్టణ కార్యదర్శి రామచందర్ వడ్డే సాయిలు రామ్సాగర్ తదితరులు పాల్గొన్నారు మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్ వికారాబాద్ జిల్లా అందరికీ నమస్కారం ఈరోజు తాండూరు పట్టణంలో పర్యావరణంలోని భాగంగా పర్యావరణ దినోత్సవం ఫిఫ్త్ నుంచి యోగా డే వరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రతిరోజు కూడా మాకే నాంపే ఎక్పేయిడ్ అన్నట్టు నరేంద్ర మోడీ గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తూ పర్యావరణాన్ని రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటిలో గల అమ్మగారి పైన ఒక చెట్టుని నాటాలని చెప్పేసి తాండూరులోని ప్రతి ఒక్క భూత్ అధ్యక్షుడు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు బీజేపీ వాళ్ళే అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని రక్షించే పర్యావరణ ప్రేమికులందరూ కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి ఈ వానాకాలంలో ఎంతో తోడ్పాటుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని అందరినీ కోరుకోవడం జరుగుతుంది భారత్ మాతాకి జై చెట్టు నాటాలని చెప్పేసి ఏదైతే బీజేపీ పార్టీ ఏదైతే తీసుకున్న కార్యక్రమం ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మల్లెడు మల్లి చెరుకట్టమైన ఈ కార్యక్రమానికి చేసినటువంటి యు రమేష్ అన్న గారు మరియు కృష్ణ అన్న గారు మరియు పట్టణాధ్యక్షుడు అన్న గారు జిల్లా కార్యదర్శి అయినటువంటి బంటర భద్రన్న గారు మరియు పట్టణ కార్యవర్తలు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఈ మర్రిచెట్టు పై ఈ చెరువు పైన దాదాపు పది పదిహేను చెట్లు నాటడం జరిగింది ఈ చెట్లు పెరిగి పెద్ద ప్రజలకు మేలు జరుగుతుందనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పైన ధన్యవాదాలు నరేంద్ర మోడీ గారి ఇంకో మేరకు మన తల్లి పేరు పైన ఒక చెట్టు నాట నాటాలి అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు తాండూరు పట్టణంలోని వార్డ్ నెంబర్ ఒకటిలో మొక్కలు నాటడం జరిగింది ఈ కార్యక్రమానికి అతిథులుగా యు రమేష్ అన్న గారు రాష్ట్ర కార్వర్గ సభ్యులు అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదురాజ గారు అదేవిధంగా పట్టణ అధ్యక్షులు మా నాగారం మల్లేశ్వ గారు మిగతా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను అయితే ఈ చెట్లు మానవునికి ఆక్సిజన్ వదులుతాయి మానవుడు కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి రమేష్ అందరికీ నమస్కారం ఇవాళ భారతీయ జనతా పార్టీ తాండూరు నగర శాఖ ఆధ్వర్యంలో జిల్లా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్న అన్ని గ్రామాలలో ప్రతి కార్యకర్త కూడా తల్లి పేరుపైన ఒక మొక్క నాటాలి సమాజం అంతా కూడా ఈ పర్యావరణాన్ని రక్షించే భాగంలో మొక్కలను పెంచాలి ఇవాళ యాంత్రిక జీవితంలో చెట్లని నరికేస్తూ అటవీ సంపద తరి తరిగిపోతున్నట్టు సందర్భంలో పర్యావరణానికి ముప్పు వాటిలతో ఉన్నది కాబట్టి ఈ ప్రపంచాన్ని పర్యావరణాన్ని రక్షించాలన్నా ఖచ్చితంగా అటవీ సంపదతో పాటు ఎక్కడెక్కడ ముక్కలు అనేవి నాటి వాళ్ళని వాటిని పెంచినట్లయితేనే ఈ పొల్యూషన్ని కానీ ఇప్పుడున్నటువంటి జీవన విధానంలో అనేక రకాలైనటువంటి వైపరీత్యాలు సందర్భిస్తున్న సందర్భంలో వర్షాలు సక్రమంగా కురియాలన్నా ఈ పర్యావరణాన్ని రక్షించాలన్నా ఈ వాతావరణంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కలుషితమైనటువంటి గాలిని కూడా మనం శుభ్రపరచాలన్నా చెట్లు మొక్కలు అనేవి చాలా ప్రధానమైనటువంటి భూమిక వేసింది కాబట్టి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పూర్తి స్థాయిలో ఈ యొక్క బృహత్మ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది కాబట్టి కార్యకర్తలందరూ కూడా పెద్ద సంఖ్యలో చెట్లను నాటే కార్యక్రమాన్ని తీసుకోవాలి అదేవిధంగా సమాజంలో కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు ప్రభుత్వాలు ఏ ఉన్నా కూడా ఈ పర్యావరణం రక్షించుకోవడం మనందరి బాధ్యతగా గుర్తెరిగి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పర్యావరణాన్ని మనం ఇంకా మెరుగుపరుచుకుంటూ పర్యావరణంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కలుషితమైనటువంటి వాతావరణాన్ని రూపుమాపేందుకు మనందరం కూడా దోహదపడాలని ఆ దిశగా మనందరం కూడా ముందుకు నడవాలని చెప్పి తెలియస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు నగర శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అభినందన చేస్తూ అంటే